వీళ్లు నిజంగా అదృష్టవంతులే. ఈ తేదీలలో పుట్టినవాళ్లు మహర్జాతకులు అవుతారు. మనలో కొంతమందికి ఎంత కష్టపడినా కొన్ని సందర్భాల్లో ఆశించిన ఫలితాలు అయితే దక్కవు. మరికొందరికి మాత్రం పెద్దగా కష్టపడకుండానే శుభ ఫలితాలు చేకూరడంతో పాటు ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ దక్కుతుంది. అయితే astrology ప్రకారం కొన్ని తేదీలలో పుట్టినవాళ్లకు జీవితంలో చేపట్టిన ప్రతి పనిలో అనుకూల ఫలితాలు వస్తాయి. తొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టినవాళ్లు మహర్జాతకులు అవుతారని astrology చెబుతోంది. అదృష్టం వీరికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటుందని, అయితే ఆ అదృష్టానికి శ్రమ తోడైతే మాత్రమే మంచి ఫలితాలు చేకూరుతాయని చెప్పవచ్చు. ఒక విధంగా వీళ్లు నిజంగా అదృష్టవంతులే అని చెప్పడంలో సందేహం అక్కర్లేదు. అయితే వీళ్లు ఒకసారి ఏదైనా అలవాటు చేసుకుంటే ఆ అలవాటును మానుకోవడం సులువు కాదు. అందువల్ల వీళ్లు చెడు అలవాట్లకు మాత్రం దూరంగా ఉంటే మంచిది. ఏవైనా కొత్త పనులను మొదలు పెట్టడానికి సైతం తొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలు అనుకూలమైన తేదీలు కాగా నక్షత్రం అనుకూలిస్తే ఆ తేదీన పనులు మొదలు పెట్టడం ద్వారా లక్ష్యాలను సులువుగా సాధించవచ్చు. తొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలు అటు అమ్మాయిలకు ఇటు అబ్బాయిలకు అనుకూలమైన తేదీలు అని చెప్పవచ్చు. ఈ తేదీలలో జన్మించిన వాళ్ళు ఉద్యోగ రంగంలో అయినా వ్యాపార రంగంలో అయినా అనుకున్నది సాధిస్తారు. కొన్ని లక్ష్యాలను సాధించడం మొదట కష్టమని అనిపించినా తర్వాత రోజుల్లో పరిస్థితులు వాటంతట అనే అనుకూలిస్తాయి. తొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టిన వాళ్లకు ఇతరులతో పోలిస్తే కష్టాలు సైతం తక్కువగానే ఉంటాయి. అయితే కొన్నిసార్లు వీళ్లకు నమ్మిన వ్యక్తులే మోసం చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలాంటి వ్యక్తుల విషయంలో మాత్రం ఒకింత జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిదని చెప్పవచ్చు. దైవ భక్తి కలిగిన వాళ్లు మాత్రం ఇష్టదైవాన్ని వారానికి ఒకసారి దర్శించుకోవడం ద్వారా మెరుగైన ఫలితాలను పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.